Hello friends, welcome to Sangeetha's Kitchen. చూడండి, మన కిచెన్లో ఈరోజు ఏం ప్రిపేర్ చేస్తున్నామో చెప్పండి చూద్దాం. కీమా బాల్స్ ఫ్రెండ్స్. కీమా ముట్టిలు చేసి అందులో క్యాప్సికమ్ ఫ్రై చేసి మసాలా వేసి కీమా ముట్టిలతోని మసాలా చేస్తున్నాను ఫ్రెండ్స్. దాని గురించి ఇంగ్రీడియంట్స్ చూడండి. కొబ్బరి కట్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్నాను. చూడండి, ధనియాలు, నువ్వులు, గసాలు, చింతపండు, ఇవి బోన్స్ ఫ్రెండ్స్. అవి కూడా కొంచెం ఉడికిన తర్వాత అందులో క్యాప్స్ మసాలా వేసి తర్వాత క్యాప్సికమ్ వేసి ముట్టిలు వేసి కర్రీ చేసుకోవాలి. చూడండి, క్యాప్సికమ్ అయితే ఇందాకే ఫ్రై చేసి పెట్టుకున్నాను ఆయిల్లో బాగా వాష్ చేసి. ఒక హాఫ్ కేజీ క్యాప్సికమ్కి హాఫ్ కేజీ కీమా. ఓకేనా? మసాలాలు ప్రిపేర్ చేస్తున్నాం రండి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, మసాలాలు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్ మీద ఇలా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు, ధనియాలు, గసగసాలు ఇప్పుడు ఇవన్నీ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కీమా బాల్ గ్రైండ్ చేసుకోవడానికి ఇందులో మనము మిరియాలు ఒక పది మిరియాలు, షాజీరా పావు టీ స్పూను, ఇలాచీలు ఒక ఐదు ఆరు వేసుకున్నాము. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు ఒక కొత్తిమీర కట్ట, ఒక పుదీనా, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ కేజీ కదా వన్ స్పూన్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, హాఫ్ కేజీ కదా వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ స్పూన్. ఇప్పుడు ఇది మనము గ్రైండ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, జార్లో మసాలాలన్నీ బాగా బరక బరకగా గ్రైండ్ చేసుకున్నాము, కచ్చా పచ్చగా. ఇప్పుడు అందులో మనము కీమా వేసుకుందాం. హాఫ్ కేజీ ఉంది. కీమాలో వాష్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టేయాలి ఫ్రెండ్స్, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్ అంతా ఇంకిపోయే వరకు. ఇంకా వాటర్ పోలేదనుకోండి ఇంకా గట్టిగా పిండుకోవాలి నీరు లేకుండా. దీన్ని మనము జార్లో వేసిన తర్వాత చూడండి వాటర్ వస్తుంది. అట్లా కూడా గట్టిగా పిండుకొని ఒక ఒకటి రెండు సార్లు తిప్పుకొని బాగా మెత్తగా చేసుకోవద్దు ఫ్రెండ్స్, కారం కలిస్తే సరిపోతుంది అంతే. రో రోలు ఉంటే రోట్లో కూడా నూరుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కొంచెము కారం ఉప్పు మొత్తం మసాలాలు కలిసే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ ఒకటి రెండు సార్లు మిక్సీ తిప్పి ఆపేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు బాల్స్ చేసుకుందాం రండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొంచెం ప్లేట్లో ఆయిల్ తీసుకొని ఫస్ట్ హ్యాండ్స్కి మంచిగా పెట్టుకొని ఆ తర్వాత కొంచెం కొంచెం కీమా తీసుకొని కీమా బాల్స్ చేసుకుందాం ఇప్పుడు. సో ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. సో చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇట్లా మీడియం సైజ్ బాల్స్ చేసుకున్నాము, కీమా బాల్స్. మీరు కావాలంటే పెద్దగా ఇంకా చిన్నగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని ఆయిల్లో వేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము కీమా బాల్స్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్ మీద ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేస్తే బాగా ఫ్రై అవుతాయి. ఇలా అన్నీ ఒకటేసారి వేసుకుంటే అవి ఉడికేటప్పుడు వాటర్ వచ్చేసి ఆ వాటర్లోనే బాగా కుక్ అయ్యి తర్వాత ఫ్రై అవుతాయి. ఇక్కడ ఇందాక మనం క్యాప్సికమ్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్లో మనము ఆనియన్ ఫ్రై చేసుకుందాము బోన్స్ ఉడకడానికి. ఓకేనా ఫ్రెండ్స్? ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు మనం ఇందులో బోన్ వేసుకుందాం. ఇవి కూడా ఆయిల్లో ఒక two three minutes five minutes అట్లా ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కీమా బాల్స్లో వాటర్ ఎలా వచ్చేసాయో మూత పెట్టి పెట్టినాము, మొత్తం వాటర్ వచ్చేసింది. ఈ వాటర్లోనే మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేయాలి, బాగా ఉడికిపోతుంది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ అయిపోయింది, బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో మనము కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి బోన్స్ ఉడకాలి కదా, దానికి ఉప్పు కారం వేసుకోవాలి. టేస్ట్గా ఉంటుంది ఉప్పు కారం ఇందులోనే వేసుకొని ఉడకబెడితే. ఉప్పు హాఫ్ టీ స్పూన్. మళ్ళీ ఇంకా మసాలాలు క్యాప్సికమ్ వేసిన తర్వాత ఇంకా తక్కువ పడితే అప్పుడు వేసుకుందాం. ఇది మొత్తం కర్రీ గురించి ఇంత ఇంత వేస్తున్నాను. ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ ఎక్కువ కనపడతలేదు బోన్స్లో, కానీ మనం క్యాప్సికమ్ బాగా ఆయిల్ పీల్చేసింది. అవి వేసిన తర్వాత మొత్తం కర్రీ మొత్తం ఆయిలే ఉంటుంది. మీరు చూడండి, బాగా ఫ్రై అయిపోయింది పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందాం. రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మసాలా కూడా వేయాలి కదా. ఉడక ఇవి ఉడకడానికి మనము వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని మూత పెట్టి మనము ఒక టెన్ మినిట్స్ ఇలాగే వదిలేద్దాం. ఇంకొంచెం వాటర్ వేసుకుందాము. ఒక పెద్ద గ్లాస్ అనుకోండి, వాటర్ గ్లాస్తోని ఒక వన్ గ్లాస్ వేసాను. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఇలాగే వదిలేద్దాం దీన్ని. చూడండి, చూస్తున్నారా ఫ్రెండ్స్, కీమా బాల్స్లోకి మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది. ఇంకా మనం దీన్ని ఇంకో ఫైవ్ మినిట్స్ బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. అప్పటి వరకు బోన్స్ ఉడికాయా లేదా చూద్దాం రండి. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయాయి ఇందులో కూడా టెన్ మినిట్స్లో. చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనము మసాలా వేసుకుందాం. చూడండి, మసాలా మొత్తం మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. కొబ్బరి, గసాలు, నువ్వులు, ధనియాలు. మసాలా పచ్చి వాసన పోయే వరకు హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటాను. చూడండి, అరే సారీ ఫ్రెండ్స్, ఇందులో చింతపండు కూడా చూపించాను కదా వాటర్లో నానబెట్టి, అది కూడా గ్రైండ్ చేసేసాను. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం. మసాలా మంచిగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ మనం మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఒక వన్ గ్లాసు మసాలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ జారే కడిగి వేస్తున్నాను. ఒక వన్ గ్లాసు వాటరు.
మనకు గ్రేవీ ఎంత కావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇంకా ఇంకో వన్ గ్లాస్ వేస్తాను, ఎందుకంటే ఇంకా ఇందులో క్యాప్సికమ్ వేయాలి, కీమా బాల్స్ వేయాలి కదా, ఇంకా వన్ గ్లాస్ వేస్తాను. మొత్తము టూ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాం మనము. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు టేస్ట్ ఉప్పు ఎంత ఉందో టేస్ట్ చూసుకొని ఒకవేళ తక్కువ ఉంటే వేసుకోవచ్చు, మాకైతే కరెక్ట్గానే ఉంది. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే హై ఫ్లేమ్ మీద మూత పెట్టి వదిలేద్దాం ఫ్రెండ్స్. చూడండి, కీమా బాల్స్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పైకి వచ్చేసింది మసాలాలో. ఇప్పుడు మనం ఇందులో క్యాప్సికమ్ వేసుకుందాం. చూడండి, క్యాప్సికమ్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్ మసాలాలోకి. ఇప్పుడు మనం ఇందులోనే కీమా బాల్స్ కూడా వేసుకుందాం. చూడండి, బాగా ఫ్రై అయ్యాయి. రేఖాతి ఇప్పుడు మనము కలపకుండా ఇలాగే ఒక five minutes medium flame to low flame అయినా వదిలేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, tasty tasty capsicum masala keema balls curry ready అయిపోయింది. ఇంకో ఫైవ్ మినిట్స్ అలాగే లో ఫ్లేమ్ మీద ఉంచి ఇంకా సర్వ్ చేసుకొని తిందాం రండి ఫ్రెండ్స్.
చూడండి friends, capsicum keema balls curry ready అయిపోయింది అనమాట. మేము ఇప్పుడు తింటున్నాము. చూడండి, వేడి వేడి అన్నం, క్యాప్సికమ్ కర్రీ. మీరేం చేసుకున్నారో కమెంట్ చేయండి friends. Please don't forget to like, share and subscribe to Sangeetha's Kitchen YouTube channel. Bye friends.